నమస్తే అన్న, కువైట్లో పొద్దున పొద్దున ఇరానీ రోటీ అని చెప్పేసి ఇదే తింటాం మేము. చూడండి, ఈ- ఈ విధంగా రెడీ చేస్తారు లోపల. ये ऐसा बनाता है ना, आप सबको मालूम है कुवैत में कैसा रहता है क्या बोल के। ये रोटी के लिए सब आदमी लाइन में रहना पड़ता है। सब आदमी లైన్లో ఉంటాం అన్నట్టు. ప్రతి ఒక్క ఇరానీ రోటీ దగ్గర ఖచ్చితంగా అక్కడ జమ్యా ఉంది చూడు, ఖచ్చితంగా జమ్యా ఉంటుంది అక్కడ. ఇవే ఇరవై పీసులు, పది పీసులు ఈ ఈ విధంగా రోటీలు వస్తాయి అన్నట్టు. కువైట్లో ఏడ దొరుకుతాయి. ఇప్పుడైతే ఖాళీ ఉంది, మనకు ఫ్రీ ఉన్నది. ఇప్పుడు తొందరగా దొరుకుతాయి మనకు. చూడండి, ఇవే సిమ్ సిమ్ రోటీలు అన్నట్టు. ఇవే ఇవి ఈ రోటీలు ఈ రోటీల కోసమే ఇరవై పీస్ రోటీలు, ఈ రోటీల కోసమే వెయిట్ చేయడము. ఏ రోటీ కోసం వెయిట్ కర్నా
ఈ బండి మీదనే తీసుకుపోవాలా, తీసుకురావాలా, కబూస్ అయినా ఏదైనా సరే ఇదే మన బండి. బండి చాలా అయింది, సామాన్ ఇచ్చి రావాలి అంతే ఇక. ఇవన్నీ ఇక అలాగే నష్టం అయింది కదా, ఇచ్చి రావాలి. కబూస్ తెచ్చినాం మేము లాస్ట్కి వస్తే.
हाँ, जमील तो आकामा के लिए जाएगा।
మళ్ళా మా మనుషులు మళ్ళా జమ్మే పంపించారు. అలాగే పెప్సీలు కావాలంట. పెప్సీలు, సెవెన్ అప్లు ఇవి చూడండి, ఈ విధంగా కనబడుతున్నాయి కదా. ఈ విధంగా ట్రాకులు ఉంటాయి. మీకు ఇష్టం వచ్చింది తీసుకోవచ్చు. కాకపోతే మా వాళ్ళకి సెవెన్ అప్ ఒకటి పెప్సీ కావాలంట. దానికోసం మనం వచ్చినాం కదా, అదే తీసుకుందాము. చూడండి, పూరా అదే. చిప్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ చిప్స్. మీకు నచ్చిన చిప్స్ తీసుకోవచ్చు. మా వాళ్ళకి చిప్స్ అంటే బాగా ఇష్టము. ఇలా కింద ఆడుతుంది కదా, ఇదే మన బ్రాండు. ఈ బ్రాండ్ బ్రాండ్ కోసమే మనం వచ్చింది, మళ్ళీ మళ్ళీ వచ్చింది ఇక్కడికి.
అది యూనివర్సిటీ అన్నట్టు, అక్కడ పనిచేస్తాం అన్నట్టు. అక్కడ నుంచి రావాలి, అక్కడ ఉంది కదా, అక్కడ నుంచి సీదా ఇలా రావాలి, వచ్చి అక్కడ ఉంది.
సబ్స్క్రైబ్ మా వీడియోస్ అన్న. మన వీడియోస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్కు దగ్గరికి వచ్చింది. మీరు చూసిన వెంటనే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఫైవ్ హండ్రెడ్ అయితే మనకు కొద్దిగా ఇంప్రూవ్ ఉంటుందని చెప్పేసి అన్నారు. అందుకే ఫైవ్ హండ్రెడ్ దగ్గరికి వచ్చాము. లైక్ చేయండి, కామెంట్ చేయండి.